Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లను వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్సులు, చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా వడ్డీపల్లి విషయానికి వస్తే పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to five hundred rupees second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందల టాప్ రేట్ పడింది. Eight hundred rupees top rate. ఇక చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు పలకడం జరిగింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే చింతామణిలో పలకడం జరిగింది. Four hundred rupees to five thirty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five fifty rupees top rate in Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.